ఫార్చ్యూన్ ఎస్టేట్స్ 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Warangal. అయితే గత కొద్ది రోజుల నుంచి ఒక న్యూస్ బాగా వైరల్ అవుతుందని చెప్పాలి. హైదరాబాద్ తరహా లాంటి మహానగరంలోనే కాకుండా వరంగల్, హనంకొండ, కాజీపేట ట్రై సిటీస్ లో కూడా తరచుగా వినిపిస్తుంది స్మగ్లింగ్ కి సంబంధించిన ఇష్యూ. అయితే గంజాయి స్మగ్లింగ్ కూడా ఈ మధ్యలో బాగా ఫేమస్ అయింది అని చెప్పాలి, వైరల్ అవుతుందని కూడా చెప్పాలి. అయితే యూతే కాకుండా చిన్న ఏజ్ నుంచే 12-13 ఇయర్స్ నుంచి కూడా గంజాయి అనేది తీసుకోవడము అనేది బాగా జరుగుతుందనే విషయం తెలియడం కూడా బాధాకరమనే చెప్పాలి. అయితే కాలేజెస్ అడ్డాగా చేసుకొని కొన్ని కిరాణా షాపులలో కూడా ఈ గంజాయికి సంబంధించిన ఐటమ్స్ అనేవి దొరుకుతున్నాయి అంటున్నారు. అయితే ఇదివరకైతే చాక్లెట్స్ లో గానీ అలాంటి రూపంలో గానీ అమ్మే తరహా పోయి ఇప్పుడు పౌడర్స్ లాగా అమ్ముతున్నారంట. అంటే పాలల్లో మిక్స్ చేసుకునే పౌడర్సే కాకుండా ఇలాగే మిల్క్ షేక్స్ లాంటి వాటిలలో కూడా మిక్స్ చేసుకునేలాగా ఒక పౌడర్ అయితే తయారు చేసి మరీ అమ్ముతున్నారు అని అయితే ఒక వార్త అయితే వచ్చింది. అందులో ఎంతవరకు నిజం ఉందో తెలియదు కానీ దానివల్ల యాక్సిడెంట్ కేసెస్ అయితే బాగా నమోదవుతున్నాయి. ప్లస్ గంజాయి సప్లై అవుతున్న ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అక్కడ భారీ తరహాలో పెద్ద ఎత్తున గంజాయి అనేది దొరకడం అయితే జరుగుతుంది. అయితే పోలీసులు ఇప్పటికే చాలా వరకు పట్టుకోవడం జరిగింది, కానీ అది పెరుగుతూనే ఉంది, వైరల్ అవుతూనే ఉంది. ఈ సందర్భంగా అసలు పిల్లలు కానీ అటువైపున ఎందుకు వెళ్తున్నారు, యూత్ అంతా కూడా అటువైపు ఎందుకు చూస్తున్నారు, దానికి ఎందుకు అడిక్ట్ అవుతున్నారు, అలాగే తల్లిదండ్రుల ఉద్దేశం ఏంటి, ప్రతి ఒక్క విషయాన్ని కూడా పబ్లిక్ టాక్ ద్వారా మనం తెలుసుకుందాము. అయితే ఇక్కడ మనతో పాటు కొంతమంది కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, వారిని అడిగి వారి ఒపీనియన్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరండి?
మహాలక్ష్మి.
మహాలక్ష్మి. మీ పేరు? సంజన ప్రియ. ఓకే, ఇప్పుడు మీరు అంటే ఈ ట్రై సిటీస్ లలో వింటున్నారా అసలు? గత కొద్ది రోజుల నుంచి స్మగ్లింగ్ కి సంబంధించిన విషయాలు అయితే బయటకు వస్తున్నాయి. అసలు మీ కాలేజ్ లో ఎప్పుడైనా విన్నారా అలాంటివి?
లేదండి.
బయట న్యూస్లలో వస్తున్నాయి కదా, ఎక్కువగా మీ జనరేషన్ పిల్లలే ఎక్కువ అడిక్ట్ అవుతున్నారు. అది కూడా అబ్బాయిలే కావచ్చు, అమ్మాయిలే కావచ్చు. అమ్మాయిలు ఎక్కువ బయటికి రావట్లేదు కానీ అబ్బాయిలు ఎక్కువ బయటకు వస్తున్నారు. అయితే ఎందుకు అంటారు? అసలు మీ ఆలోచన విధానం అన్నది మీ ఏజ్ లో, ఏజ్ గ్రూప్లలో, మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎలా ఉంది అసలు?
ఇప్పుడు ఎడిక్ట్స్ అంటే మనం ఎగ్జామ్స్లో ఫెయిల్ అవుతాం కదా, ఫెయిల్ అయినప్పుడు పేరెంట్స్తో షేర్ చేసుకోలేక, పేరెంట్స్తో షేర్ వాళ్ళు డిప్రెషన్లోకి పోతారు. పేరెంట్స్ అంత ఫ్రీగా ఉండరు కదా, మనం ఫెయిల్ అయినామని కూడా షేర్ చేసుకోలేం. సో అట్లా డిప్రెషన్కి వెళ్ళి అడిక్ట్ అవ్వడం, కొంచెం పేరెంట్స్ కూడా ఫ్రీడమ్ ఉంటే బాగుంటుంది కదా.
అంటే ఇప్పుడు చాలా మంది యూత్ ఎట్లా ఉందంటే లవ్లో ఫెయిల్ అయిన తర్వాత కానీ దాని తర్వాత డిప్రెషన్స్కి వెళ్తున్నారు కదా, సో దానివల్ల కూడా వాళ్ళు అటు సైడ్ అడిక్ట్ అవుతున్నారు.
హలో.
Hello madam.
Sir నమస్తే సార్.
హలో నమస్తే మేడం.
సార్ నమస్తే. అదే అండి, మీ ఏరియాలో కొంచెం ఇప్పుడు ఈ మధ్య కాలంలో గంజాయికి సంబంధించినవి కొన్ని దొరుకుతున్నాయని అంటున్నారు కదండి, మీరు కూడా విన్నారా? ఇది నిజమేనా?
వినడమేంటి మేడం, మా ఇంటి పక్కకే అవుతుంది. అది ఒక భూత్ బంగ్లా లా ఉంటుంది. ఆ బంగ్లాకి వెళ్తే అక్కడ మన గంజాయి మెటీరియల్స్ మొత్తం కనబడతాయి. అంటే వాళ్ళు తాగినాక పడేసి కప్స్ ఉంటాయి కదా, ఆ బాక్స్ అక్కడ బాటిల్స్ అవన్నీ ఉంటాయి అలా.
ఇదేంటండి అదేదో పౌడర్ లాగా దొరుకుతుంది అంటున్నారు?
పౌడర్ అంటే పౌడర్ కాదు కానీ మేడం, అది బాంగోలీస్ అని కొన్ని కొన్ని పాన్ షాప్లలో వస్తున్నాయి. ఎందుకు మేడం ఇప్పుడు అవి అమెజాన్ లో కూడా వస్తాయి మేడం బాంగోలీస్ అని.
అంత పక్కగా అమ్ముతున్నారా అండి బయట కూడా? అంటే
బయట చాలా అన్ని పోలీసులకు తెలిసే అమ్ముతున్నారు అనుకుంటారు నాకు తెలిసి.
అవునా? అంటే యూత్ ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారు కదండి వాటికి, దానివల్ల అవి తీసుకోవడం వల్ల అడిక్ట్ అయిపోయి యాక్సిడెంట్ కేసెస్ నమోదవ్వడము ఇట్లాంటివి బాగా జరుగుతున్నాయి కదా ఈ మధ్యలో.
జరుగుతున్నాయి కానీ మరి పోలీసులు అయితే గంజాయి గిట్ట రాకుండా చూసుకోవాలి, కొంచెం అలర్ట్ ఉండాలి. కానీ వాళ్ళు గంజాయి కేసు వచ్చినప్పుడే ఎవరినన్నా ఒకరిని అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర చాలా డీటెయిల్స్ ఉంటాయి. వాళ్ళ దగ్గర డీటెయిల్స్ తీసుకోకుండా వీళ్ళే వదిలేస్తారు, మనం ఏం చేయలేము దాన్ని.
అదే కదండి ప్రాబ్లము. అయితే ఇప్పుడు ఇవన్నీ కూడా సప్లై చేసే వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడండి దాదాపుగా షాప్స్ అంటే ఏ షాప్స్ లలో అమ్ముతున్నారు?
మేడం అంటే గంజాయి అమ్మేదైతే మెయిన్ గా వరంగల్ లో అయితే లైక్ కాశీబుగ్గ, కరీమాబాద్, కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్.
మన మండి బజార్ ఈ ఏరియాలల్లా గంజాయి బాగా బాగా అమ్ముతారు వాళ్ళు.
అయితే ఇది అడ్డాల్లాగా ఉంటున్నారా అండి?
మళ్ళీ
అంటే పిల్లలు నైట్ టైమ్స్ ఎక్కువగా అనిపిస్తున్నారు కదా, అంటే బైక్ ఈ మధ్యలో కూడా ఇంకెక్కువ స్పీడ్ గా డ్రైవ్ చేసుకుంటూ రైట్స్ అని చెప్పి.
ఎస్ ఎస్ ఎందుకు మేడం వాళ్ళు గంజాయి తాగినాకనే డ్రైవింగ్ మొదలు పెడతారు బయట అట్లా తిరుగుకుంటా హాయిగా అంతా వాళ్ళకి అది ఒక ఆనందం అంతే.
ఆనందం వాళ్ళకండి. రోడ్డు మీద చాలా మంది యాక్సిడెంట్స్ కేసెస్ గురైపోయి అక్కడికక్కడ డెడ్ అయ్యే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
మేడం అది ఇప్పుడు మీరు నేను అనుకుంటే ఏం కాదు మేడం, డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళందరూ కన్సర్న్ తీసుకోవాలి. పబ్లిక్ ని ఎట్లా సేవ్ చేయాలి, పబ్లిక్ ఇబ్బంది కలగకుండా ఏం చేయాలనేది వాళ్ళు చూసుకోవాలి. వాళ్ళు చేయనప్పుడు మనం ఏం చేస్తాం? మనం ఏం చేయలేం. జస్ట్ మీరు అడగడం మేము చెప్పడం తప్ప.
అసలు యూతే ఎందుకు ఇట్లా అట్రాక్ట్ అవుతున్నారు అన్నది అర్థం కావట్లేదండి. అంటే వాళ్ళకి ఎక్కువగా దొరికే అవైలబిలిటీలు ఎక్కువ ఉంటున్నాయా మరి, ఎక్కువ ఇబ్బంది పడకుండా దొరుకుతున్నాయనా అసలు?
అంటే కాదు మేడం, ఆ ఇబ్బంది పడకుండా అంటే కొంచెం ఇబ్బంది పడతారు, బట్ ఏంటంటే దాంట్లో కొంచెం ఎంజాయ్మెంట్ ఎక్కువ ఉంటుంది. లైక్ బీర్ తాగితే ఎంత కిక్ ఉంటుందో దానికి ఒక 5 టైమ్స్ కిక్ ఈ గంజాయిలో ఉంటుంది. సో అట్లా అట్రాక్ట్ అవుతారు పిల్లలు. ఇది కాస్ట్ కూడా తక్కువ, ఒక 500 పెడితే ఒక 8 రోజులు 9 రోజులు చేసే అంత మెటీరియల్ వస్తుంది
అంత చీప్ గా దొరుకుతుందా అండి 500 రూపీస్ కి?
మేడం. వరంగల్ 500 చాలా ఎక్కువ, కానీ ఓల్డ్ సిటీలో అయితే 100 రూపాయలకే వస్తుంది.
ఉమ్, ఉమ్,
హైదరాబాద్ లో అయితే వాళ్ళు ఏమి ఇక్కడ పిల్లలు ఏం చేస్తారంటే అక్కడ హైదరాబాద్కి వెళ్ళి గంజాయి తెచ్చి ఇక్కడ చిన్న చిన్న ప్యాక్ చేసి ఒక 100 రూపీస్ పౌచ్ 500 అమ్ముతారు.
ఉమ్, ఉమ్,
లైక్ అది కూడా ఒక బిజినెస్ మేడం గంజాయి అనేది వరంగల్లో.
ఉమ్, ఉమ్. చాలా దారుణమైన కేసెస్ వింటున్నాం. అయినా కూడా అండి కిలోల లెక్కన దొరకబడుతున్నారు పోలీసులు అంటున్నారు కదండి. అంటే ఈ మధ్య
ఎక్కడో ఒక కాడ దొరకబడతారు మేడం, దాన్ని హైలైట్ చేస్తారు అంతే. వాళ్ళు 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 గంజాయిని స్టాప్ చేయాలంటే వాళ్ళకి పెద్ద మ్యాటర్ కాదు, కానీ ఏంటంటే పేపర్ లో కనపడడానికి మాత్రమే వాళ్ళు పట్టుకుంటారు. నా ఫీలింగ్, నా ఇన్నర్ ఫీలింగ్.
రైట్ అండి. అయితే మీరు ఎక్కువగా బంకులో ఉంటారు కదా, అయితే రాత్రిపూట ఎక్కువ చూస్తుంటారు అని చెప్పేసి మీరు అన్నారనే మీకు కాంటాక్ట్ అయ్యాము మేము యాక్చువల్ గా మీ దగ్గరికి.
అవునవును, మేము చూస్తాం ఇక్కడ సంస్కారం చూస్తాం కదా, కుర్రాళ్ళంతా నైట్ వస్తారు, తాగుతారు, ఆగమాగం చేస్తారు, వెళ్ళిపోతారు. ఎక్కువ శాతం అయితే ఒక 80% స్టూడెంట్స్ ఉంటారు మేడం, ఒక 10% నార్మల్ పీపుల్స్ ఉంటారు.
అగ్రెసివ్ అయిపోవడం వాటి వల్ల డిప్రెషన్,
చాలా అగ్రెసివ్నెస్ వస్తుంది మేడం, చాలా డేంజర్. ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ డేంజర్ గా పెరిగిపోతుంది.
తల్లిదండ్రులు కూడా బయటికి చెప్పుకోలేకపోతున్నారండి. అంటే పిల్లలు ఇట్లా అయిపోవడము, వాళ్ళు బయట పరువు పోతుందనో బయటికి చెప్పుకోకపోవడం వల్ల వాళ్ళు ఇంకా ఎక్కువ అయిపోవడము, ఈ కేసెస్ అయితే బాగా వింటున్నామని చెప్పాలి.
ఎక్కువ శాతం అయితే రిచ్ పీపుల్స్ ఇళ్ళలోనే వాళ్ళ పిల్లలే ఎక్కువ అడిక్ట్ అయి ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు కొంచెం ప్రైవసీ కావాలనుకుంటారు, డబ్బులు ఉంటాయి, వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ వాళ్ళ పట్టించుకోరు. ఇంకా చాలా ఉంటాయి మేడం. నాకు తెలిసిన వాళ్ళు ఒక పోలీసు వాళ్ళ పిల్లలు కూడా తాగుతున్నారు అని టాక్. అంటే పోలీసు వాళ్ళకి తెలియక కాదు మేడం, పోలీసు వాళ్ళకి అన్ని తెలుసు, ఎక్కడ వస్తాయి ఎక్కడ తాగుతాయి.
అదే అండి, ఏదేమైనా ఇప్పటి వరకు ఏం జరిగింది అన్నది పక్కన పెడితే కనీసం ఇప్పుడైనా కూడా కొంచెం అవేర్నెస్ రావాలి. ఇవన్నీ కొంతవరకు కొంతలో కొంత అయినా తగ్గాలని అయితే మనమైతే కోరుకుందామండి. ఏం జరుగుతుంది అనేది అయితే చూద్దాము, వెయిట్ చేసి అయితే చూద్దాము మరి రిజల్ట్ ఎలా ఉంటది.
లేదు మేడం, రా మెటీరియల్ అంతా పాన్ షాప్ లో నుండి సప్లై అవుతుంది మేడం. పాన్ షాప్ లో అన్ని చెక్ చేస్తే సెట్ అవుతుంది. That is the story.
Right అండి, మన ద్వారా మన వీడియో ద్వారా అయినా కొంతమంది అయినా తెలుసుకుంటారని అయితే మనం ట్రై చేద్దాం. Thank you అండి, మీరు కూడా మాకు ఇన్ఫర్మేషన్ పాస్ చేసినందుకు thank you so much.
Okay madam.
Thank you. విన్నారు కదా, అయితే ఎక్కువగా ట్రై సిటీస్ లో పాన్ షాప్స్ దగ్గర ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయని అయితే అంటున్నారు. ఇప్పుడు మనతో మాట్లాడింది పెట్రోల్ బంక్ దగ్గర పనిచేసే ఒక అతనండి. లాస్ట్ టైం మేము అటు సైడ్ వెళ్ళినప్పుడు, షూట్ కోసం వెళ్ళినప్పుడు అతను అనుండే, మేడం ఇట్లా జరుగుతుంది, మేము చెప్పగలుగుతాము కానీ బయటికి కనిపించము మేము, మాకు మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అన్నారు. ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారని చెప్పాలి. అంటే బయటికి చెప్పుకోలేక కొంతమంది ఉన్నారు, ప్లస్ ఏం జరుగుతుందో మళ్ళీ అన్నట్టుగా ఉన్నారు. కానీ చూసే వాళ్ళు మాత్రం, గమనించే వాళ్ళు మాత్రం మన చుట్టుపక్కలే ఉన్నారు. కాకపోతే ఏం చెయ్యాలి అన్న పరిస్థితి వాళ్ళకు తెలియక ఆగిపోతున్నారు. ఎక్కువగా మాత్రం యూత్ అడిక్ట్ అవుతున్నారు అంటున్నారు. ఇంకా కొంతమంది పబ్లిక్ టాక్ అయితే మనం తీసుకుందాము, అసలు ఎలా ఉంది సిటీలో అనేది, దీని ఎఫెక్ట్ అనేది తెలుసుకుందాం రండి. మనతో పాటు కొంతమంది ఎన్ఐటి స్టూడెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళ ఒపీనియన్ కూడా తెలుసుకుందాము. హాయ్.
హాయ్.
ఓకే, ఎన్ఐటి స్టూడెంట్స్ కదా మీరు?
ఎస్.
ఓకే, హౌస్ లైఫ్ ఎలా ఉంది ఇప్పుడు ఇక్కడ స్టడీ అంతా?
స్టడీ అంతా బాగానే ఉంది, కానీ కొంచెం డిస్ట్రాక్షన్స్ వగేరా ఉంటాయి, దాంతో స్కిప్ చేయాలి.
రైట్, డిస్ట్రాక్షన్స్ అంటే ఎగ్జాంపుల్స్ మేము వినొచ్చా?
అక్కడ అదే డిస్ట్రాక్షన్స్ ఇప్పుడు చాలా వేస్లో ఉంటాయి. అంటే ఇక్కడ ఏం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ టైప్ ఉండవు. మనము చదువులో ఎక్సెల్ చేయాలంటే అక్కడ వెళ్ళొచ్చు, లేదంటే వేరే వేరే డిస్ట్రాక్షన్స్లో కూడా చాలా మంది ఉంటారు.
రైట్, ఇక్కడ డిస్ట్రాక్షన్స్ అన్న ఒక మ్యాటర్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. అంటే ఈ చుట్టుపక్కల ఏరియాలలో మేము చాలా వరకు విన్నాము, కొన్ని కొన్ని అడిక్షన్ కి సంబంధించిన ఐటమ్స్ దొరుకుతున్నాయి, యూత్ కి ఎక్కువ అడిక్ట్ అవుతున్నారు వాటికి అని. Is it real? Me opinion చెప్పండి అంతే, ఒపీనియన్.
Maybe I don't Opinion maybe yes.
Maybe happens అని, అంతేనా?
How can I give statement?
Statement అని చెప్పండి. నార్మల్ గా మీకు ఇప్పుడు మీ చుట్టుపక్కల వాళ్ళని చూస్తుంటారు కదా, అట్లా నేను అడుగుతున్నాను. ఎందుకు అంటారు? అంటే ఏం జరుగుతుంది అని, అంటే దేని వల్ల అట్లా అడిక్ట్ అవుతున్నారు? వేరే డిస్ట్రాక్షన్స్ ఎందుకు అవుతున్నాయి?
లైఫ్ లో ఒక ఫోకస్, విజన్ ఉండట్లేదు. సో దానివల్ల ఈ అడిక్షన్స్ కి ఈజీగా అట్రాక్ట్ అయిపోతున్నారు. సో లైక్ మేము కూడా ఈ అడిక్షన్స్ కి ఏం వాడట్లేదు, కానీ విన్నాం, మేము కూడా చూసాం, చాలా మందిని తాగడం చూసాం, డ్రగ్స్ తీసుకోవడం కూడా విన్నాం.
అంటే రీజన్స్ ఏమై ఉంటాయని?
అదే ఒక డిఫైన్డ్ పాత్ ఉండట్లేదు వాళ్ళ లైఫ్ కి. ఏదో అందరు వెళ్తున్నారు, మేము కూడా వెళ్ళిపోతున్నాం వాళ్ళ వెనకాల అన్నట్టు ఉంటున్నారు. వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోవట్లేదు, వాళ్ళ పేరెంట్స్ గురించి ఆలోచించట్లేదు, వాళ్ళ లైఫ్ గురించి ఆలోచించుకోవట్లేదు. సో
మీకు తెలుసో లేదో, అంటే ఈ మధ్య కాలంలోనే ఇదే రోడ్ మీద చాలా యాక్సిడెంట్స్ అయ్యాయి. Number of accidents only for addiction వల్ల, వాళ్ళు తీసుకున్న కొన్ని సప్లిమెంట్స్ వల్ల, వాళ్ళ అగ్రెసివ్ వల్ల జరిగినవి ఉన్నాయి, తెలుసా మీకు?
విన్నాం, మా కాలేజ్లో కూడా అయినాయి కొన్ని, ఇక్కడ బయట మేము కూడా చూసినాం చాలా. ఇట్లా ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ డ్రంక్ స్టేట్లో. సో చూసాం మేము కూడా.
ఏమి జరిగితే, అంటే ఏ స్టెప్ తీసుకుంటే ఇలాంటివి జరగకుండా ఉంటాయని మీరు భావిస్తున్నారు?
అంటే యూత్ పర్సనల్ రెస్పాన్సిబుల్గా ఉండాలి. మనం ఎంత ఫోర్స్ చేసినా, మనం రూల్స్ పెట్టి ఏం చేసినా, వాళ్ళు ఏమైనా ఈ పనులు చేయాలనుకుంటే చేస్తారు ఎలాగైనా. ఈ డ్రింకింగ్ చేయడం ఇలాంటివి, వాళ్ళు లైక్ వాళ్ళ లోపల నుంచి వాళ్ళకి ఆ ఫీలింగ్ వస్తే ఇది తప్పు అన్నట్టు, మనం కొంచెం రెస్పాన్సిబుల్గా ఉండాలి అని, అప్పుడే మనకి సొసైటీ బాగుపడుతుంది.
పేరెంట్స్ the ఎలా ఉంటుందంటారు ఇలాంటి ఇష్యూస్లలో? పేరెంట్స్ ఇన్వాల్వ్మెంటే కావచ్చు, వాళ్ళు దాచిపెట్టడం, బయటకి చెప్పుకోలేకపోవడం, కొన్ని సిచ్యువేషన్స్ లలో చూస్తాము. పేరెంట్స్ the involvement?
Parents వాళ్ళ తరపున ట్రై చేస్తారు ఎంతవరకు అయినంత వరకు. కానీ వాళ్ళు మరీ ఎక్కువ వాళ్ళ ఒపీనియన్స్ పెడుతుంటే పిల్లలు కూడా కొంచెం రెబెలియస్ అయిపోతుంటారు. సో అదే పేరెంట్స్ ఒక లెవెల్ వరకు గైడ్ చేస్తారు. కానీ ఎవరైనా స్టూడెంట్ నేను చెడిపోవాలి అనుకొని ఫిక్స్ అయిపోతే పేరెంట్స్ కూడా ఏం చేయలేరు.
మీరు చెప్పింది కూడా కరెక్టే. మీరు చెప్పండి, ఇది ఎలా ఉందంటారు ఇప్పుడు సిచ్యువేషన్ చూసుకున్నట్టయితే అడిక్షన్స్ మీద మీ ఒపీనియన్ ఏంటి? అంటే మీ చుట్టుపక్కల కూడా చాలా జరుగుతున్నాయి కదా.
చుట్టుపక్కల చూడడానికి చాలా జరుగుతూ ఉంటాయి. బట్ ఒక పర్స్పెక్టివ్ చూస్తే, లైక్ ఒక పర్సన్ అతను ఆ పని చేస్తున్నాడు అంటే పక్కన ఉండే పర్సన్ కూడా ఆ పని చేయడానికి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. దాని ద్వారా ఓ రీజన్ కావచ్చు. ఒక వేరే పర్సన్ ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ అవుతుండు అంటే పక్క పర్సన్ ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతుండు. This all happens because of influence. Second thing వచ్చేసి, లైక్ చదువులో ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటది, లైక్ నేను ఇది చేయాలనుకుంటున్నా, ఇది చేయలేకపోతున్నా. సపోజ్ ఇది చేయలేకపోతున్నా అన్నప్పుడు కొంచెం స్ట్రెస్ అయిపోతాడు మనిషి. స్ట్రెస్ అయిపోయినప్పుడు ఏం చేస్తాడంటే దాని నుంచి డివేట్ అవ్వాలా మనిషి. Otherwise if stress levels are very high, the person gonna affect. So due to that reason the person will try to shift his attention. Maybe that may be the reason. And one more reason I can say that, like people, they do the things as per their opinion and as per their wish. But the thing is like the, and also we know this age is common factor. Like if person is abnormal, then it is a problem. So if a person is not looking at opposite sex, then it would be a problem because his situation is abnormal. If he is looking and if he is controlling, then he is good. Like that we can say.
ఏమి జరిగితే బాగుంటుంది అనుకుంటున్నారు? అంటే ఫ్యూచర్ లో ఇది జరగకుండా ఉండాలి అంటే ఎలాంటి స్టెప్స్ వస్తే బాగుంటుంది అంటున్నారు?
See, ఎలాంటి స్టెప్స్ అంటే that depends అండి. లైక్ సి ఇప్పుడు చూస్తే మనం చూస్తే లైక్ చాలా ఇష్యూస్ అవుతా ఉన్నాయి బయట కూడా. చాలా ఇష్యూస్ చూస్తున్నాం మనం, న్యూస్ లో చూస్తున్నాం, అన్నిట్లో చూస్తున్నాం, బయట చాలా ఇష్యూస్ అవుతున్నాయి. బట్ the reason is మనం ఒకటి సిస్టమ్, ఒక సిస్టమ్ కంట్రోల్లో ఉంటే ఇంకో సిస్టమ్ కంట్రోల్లో ఉంటుంది. లైక్ ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ ఒక పర్సన్ ట్రాఫిక్ రూల్స్ పెట్టి ఉంటారు, చలానా అని ఇది అని. Still the person is able to cross that, he is able to defend that rule by crossing the road and all. It depends on the factors what and surrounding influence should be. So surroundings and every factor will come into picture. Not only like student, teachers, parents, everybody's role is important in the society. If parents, everyone are doing well, if the government not supports, then it gonna be fail. Like government support చేస్తూ మనం కూడా సొసైటీకి రెస్పెక్ట్ చూపిస్తూ మనం ముందుకెళ్తే నా ఒపీనియన్ లో బాగుంటుంది అని నా ఉద్దేశం.
Thank you అండి.
Thank you.
మనతో పాటు ఇప్పుడు కొంతమంది పేరెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళ ఒపీనియన్ కూడా తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
సాంబశివరావు.
మీ పిల్లలు ఏం చదువుతున్నారు?
మా పిల్లలు డిగ్రీ చదివారు.
ఓకే, డిగ్రీ చదివే వాళ్ళు ఉన్నారు కాబట్టి మీకు కొంచెం అవేర్నెస్ ఉంటది కాబట్టి అడుగుతున్నాను. అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో బాగా వింటున్నాం కదా, ఈ గంజాయి తీసుకోవడం కానీ తాగుడుకు అలవాటు పడడం బాగా ఉంటున్నారు ఈ పిల్లలు. దాని మీద మీరు ఒపీనియన్ ఏంటి? అంటే ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది ఈ గంజాయి అనేది అయితే బాగా వినిపిస్తున్న మాట, దాని మీద మీరేమంటారు?
అంటే కింద తాగకూడదు కదా.
అదే పిల్లలు బాగా అడిక్ట్ అవుతున్నారు కదా, అంటే దేనికి అనుకుంటున్నారు మీరు?
వాళ్ళ కట్టుదిట్టం చేయాలంటే తల్లుల దగ్గర తండ్రుల దగ్గర ఉంటుంది. తల్లిదండ్రులే పట్టించుకోకపోతే వాళ్ళ వాళ్ళ ఏం చేస్తారు? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు. మొన్న వాడికి మూతి ఏం వేసం కూడా లేదు, గింత ఉన్నాడు వాడు, మంచిగా సిగరెట్ కాలుతున్నాడు. నా దగ్గర పోయి నన్నే అడిగాడు, మీరు సిగరెట్ కాలరా, అది అట్టా ఇది అట్టా. వాడి వయసు ఎంత, నా వయసు ఎంత?
మా ముగ్గురు బిడ్డలు డిగ్రీ చదివి పెళ్లి చేసిన ఒక్కనే, మా భార్య లేకపోయినా కూడా.
అంటే అంత విచ్చలవిడితనంగా వాళ్ళకి అంటే దొరుకుతుందా బయట? బాగా దొరకడం వల్ల
దొరకుడు కాదమ్మా, వాళ్ళ తల్లిదండ్రులు పెంపకంలోనే ఉంటుంది ఏదైనా. తల్లిదండ్రులు పట్టించుకోకపోతే వాళ్ళు మటుకు ఏం చేస్తారు?
పట్టించుకోకపోవడము అంటే ఒక స్టేజ్ వచ్చిన తర్వాత వాళ్ళు అసలు మాట వినని పొజిషన్కి వెళ్ళిపోతున్నారు కదా.
ఏదైనా పొజిషన్ కంటే ఈ మూత పదార్థాలు అలవాటు పడుతున్నారు. అది ఎట్లా కుర్రోళ్ళ సమాసాలు బట్టి వాళ్ళు మూత పదార్థాలు అలవాటు పడి తల్లిదండ్రులు కూడా దొరకకుండా చేయజారిపోతున్నారు.
ఈ రోజులలో ఏంటంటే చిన్న చిన్న విషయాలకు అంటే ఫెయిల్ అయినామనో లేదంటే ఒక అమ్మాయి వద్దన్నదనో ఇట్లాంటివి అవ్వడం వల్ల డిప్రెషన్ అనే ఒక కారణం పెట్టుకొని
వాటి వల్ల కూడా ఉంటుంది.
మత్తుకెళ్ళిపోతున్నారు. ఏం జరిగితే బాగుంటది అనుకుంటున్నారు?
అంతే.
అంటే ఏది జరిగితే ఇవన్నీ జరగవు ముందు
ఎక్కువ శాతం లేడీస్ వల్లే వాళ్ళు ఆగమవుతున్నారు. లేడీస్ వల్లే ఆగమవుతున్నారు.
అంటే అమ్మాయిల విషయాలు
అమ్మాయిల విషయంలో
ఏం మారాలంటారు మరి? ఏం మారితే సొసైటీలో ఇలాంటివి జరగకుండా ఉంటాయంటారు?
మత్తు పదార్థం మారితే మందు అమ్ముకుని ఉంటే ఆయన మారుతుంది.
మందు దొరకొద్దు అంటారు,
మందు దొరకద్దు.
గంజాయి దొరకొద్దు అంటారు.
గంజాయే కాదు, ఇది రెడ్డు మందు కూడా అమ్మద్దు. రెడ్డు మందు కూడా అమ్మకుండా ఉంటే అప్పుడు జనం మారుతారు. అప్పటి వరకు ఎవరు మారరు, ఇంకా ఎక్కువ చేస్తారు. అగో మావాడు ఉన్నాడు, ఇందాక పొద్దున్న ఎవరు ఇచ్చాడు తాగి వచ్చి పని మంచిగానే చేస్తాడు. ఆ ముందే దొరకకపోతే వాడు తాగడుగా. వాడు వాడు జీవితం బాగుపడుతుంది. వాడు కాదు, వాడి వల్ల వాడి భార్య పిల్లలు వస్తారు కదా.
అదే అండి, ఇప్పుడు చిన్నపిల్లలు కూడా బైక్ రైడ్లని తిరుక్కుంటూ బాగా డ్రైవింగ్ చేసుకుంటూ వేరే వాళ్ళకి చావుకు కారణమవుతున్నారు కదా.
అవునమ్మా, నేనేమన్నా అది తల్లిదండ్రులు చేసే పనే. వాళ్ళు తల్లిదండ్రులు సంపాదించి పెడుతున్నారు, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు.
ఆవిడ కారం ఆవిడ కారం
అదొకటి.
ఆవిడ కారం అవుతారు.
వీళ్ళు పోతా పోతా లేడీస్కి లైన్ వేస్తారు. ఒకళ్ళు పోయి తిరుగుతున్నారు. లాస్ట్కి వచ్చేవరకు వాళ్ళ పేరెంట్స్ వెళ్తే వాళ్ళన్న ఒప్పుకోట్లే, వీళ్ళన్న ఒప్పుకోట్లే. ఏదో ఒకటి వెళ్ళిపోతున్నారు, 4 రోజులు ఉంటున్నారు, వస్తున్నారు. అక్కడక్కడ అటు.
Thank you, thank you. Right, ఇక్కడ మనతో పాటు ఇప్పుడు షోరూమ్ కి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారండి. అంటే ఇదే రోడ్ మీద మనకి కొన్ని షోరూమ్స్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. వారిని అడిగి వారి ఒపీనియన్ కూడా తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్ చెప్పండి, అసలు ఈ ఎన్ఐటి ప్రాంతంలో కూడా చాలా వరకు కొన్ని కేసెస్ వింటున్నాం ఈ మధ్య కాలంలో. యూత్ ఎక్కువగా అడిక్ట్ అవుతున్నారు గంజాయికి కానీ, వాటి వల్ల ఇప్పుడు యాక్సిడెంట్స్ కూడా, రోడ్ యాక్సిడెంట్స్ బాగా జరుగుతున్నాయి అంటున్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏమంటారు? అంటే వాళ్ళకి చౌకగా దొరుకుతున్నాయా లేదంటే వాళ్ళ అడిక్షన్ కి కారణం ఏంటి?
అడిక్షన్ కారణం ఏంటంటే ఒక +2 ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి కొద్దిగా ఫ్రీడమ్ రావడం జరుగుతుంది. ఫ్రమ్ పేరెంట్స్ నుంచి ఏంటంటే స్పేస్ అనేది దొరుకుతుంది. ఆ స్పేస్ వల్ల వీళ్ళు ఏంటంటే కొద్దిగా సర్కిల్ ఏర్పాటు చేసుకోవడం, కొద్దిగా వేరే రూట్లోకి వెళ్ళిపోవడం, స్టడీ పర్పస్లో కాకుండా వేరే రూట్లో వెళ్ళిపోయి ఇట్లాంటి లిక్కర్ కానీ, స్మోకింగ్ కానీ, నెక్స్ట్ డ్రగ్స్కి అలవాటు పడడం, ఎంటర్టైన్మెంట్ చేసుకోవడం, ప్లస్ ఏంటంటే కాలేజ్కి వెళ్ళకుండా బయట తిరగడం కానీ ఇట్లా చేస్తున్నారు.
అంటే ఏది మారితే మనకి ఏ స్టెప్
మారడం అంటే ఇప్పుడు పోలీస్ వ్యవస్థ కొద్దిగా కఠినంగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నాం. ఎక్సైజ్ శాఖ కానీ పోలీస్ శాఖ కానీ కఠినంగా ఉంటే, కొద్దిగా స్ట్రిక్ట్గా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాం.
Thank you అండి, thank you so much. మనమైతే కొంతమంది ఒపీనియన్ అయితే తీసుకున్నాం కదండి. అంటే వరంగల్ ట్రై సిటీస్ లో ఈ మధ్య కాలంలో నమోదవుతున్న గంజాయికి సంబంధించిన కేసెస్ ఏవైతే ఉన్నాయో చాలా బాధాకరం అని చెప్పాలి. 11 ఏళ్ల నుంచే ఎక్కువగా అడిక్ట్ అయిన వాళ్ళ కేసులు అయితే నమోదవుతున్నాయి అని అయితే చాలా మంది అంటున్నారు. చాలా కేసులు అయితే మనం వింటున్నాం కూడా ఈ మధ్య కాలంలో న్యూస్లలో. హైదరాబాద్ లాంటి మహానగరంలోనే కాకుండా వరంగల్లో కూడా ఇలాంటివి రావడం బయటికి, అది కూడా చిన్న చిన్న షాప్స్లలో దొరకడం అనేది అయితే చాలా చాలా దుర్ఘటన అనే చెప్పాలి. ఎందుకు ఇంత సమాజం ఎటువైపు వెళ్తుంది, అసలు అడిక్షన్ వైపు ఎందుకు వెళ్తున్నారు యూత్ అనేది అయితే ఇంకా కూడా ఒక తెలియని ఒక క్వశ్చన్ మార్క్ అయితే పడిపోయిందని చెప్పాలి. అయితే కొంతమంది ఒపీనియన్ అయితే మనం తీసుకున్నాము. ప్రతి ఒక్కరి నోట ఒకటే మాట, అసలు ఎందుకు ఇలాంటివి జరుగుతున్నప్పటికీ కూడా తల్లిదండ్రుల పాత్ర కొంతమంది ఉంటుందని అన్నారు. అయితే యూత్ కూడా ఎడిక్షన్ అనేది మేము డిస్ట్రాక్ట్ అవ్వడానికి చేస్తుంటాము అన్నట్టుగా కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. ఏదేమైనా ఫ్యూచర్ లో పోలీసులు దీని మీద బాగా నిఘా పెట్టాలని, ఎక్కడ పడితే అక్కడ ఇలా దొరుకుతున్న ఈ గంజాయి ఏదైతే ఉందో దీన్ని బ్యాన్ చేయాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. మన భావి తరాలకు యూతే ఎంతో నిదర్శనం అని చెప్పుకుంటూ వస్తున్న ఈ కాలంలో కూడా అసలు ఏం మారుతుంది, ఎక్కడికి వెళ్తున్నాం మనము, పౌరులు రేపటి యువత మనకు ఎంత ముఖ్యము మనకు అన్నది మాత్రం మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దీని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేయాలి. పోలీసులు కూడా తగ్గు జాగ్రత్తలు తీసుకొని ఇలాంటివి జరగకుండా, ముఖ్యంగా నైట్ టైమ్స్ బైక్ ర్యాలీ లాగా వెళ్తూ ఉన్నారు, బాగా స్పీడ్ గా వెళ్తున్నారు, రైడ్స్ అంటున్నారు, ఇలాంటి వాటి వల్ల ఎంతో మంది ప్రాణాలను బలికొంటున్నారు. అలాంటి కేసులు కూడా చాలా నమోదయ్యాయి ఈ రోజులలో. అయితే ఇవన్నిటికీ నివారణగా పోలీసులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఈ వీడియో ద్వారా కొంతమందికైనా కూడా అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో మాత్రమే తీసాము. దయచేసి దీన్ని ఫాలో అవ్వండి, ఫ్యూచర్ తరాలని మనం కాపాడుకుందాం అంతే.